జయ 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 గురుదేవ్.
జై శ్రీరామ్. ఈ పిల్లాడు ఇంత పిల్లాడప్పుడు ఇట్లా చేశాడట. గుర్తొచ్చిందంటే వాళ్ళు అలా చేయాలని ఏమి మరి ఈరోజు ఆ చిరంజీవులు ఇద్దరిది కూడా వివాహం చేసుకున్న రోజు 9వ తేదీ. ఈరోజు 9వ కళ్యాణ మహోత్సవము. ఏమి పూర్ణ సంఖ్య
9వ తారీఖు 9వ రోజు
9వ తేదీ 9వ కళ్యాణం.
కళ్యాణం.
మరి పూర్ణ సంఖ్య 9 కాబట్టి పూర్ణమైనటువంటి సర్వదేవతలకు ఆశీస్సులు దండిగా మెండుగా ఉన్నాయడానికి సందేహమే లేదు. వారిద్దరికి కూడా శ్రీ లక్ష్మీనారాయణ దివ్యాశీస్సులు, శ్రీమద్ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క శుభాశీస్సులు కుంభవృష్టి మాదిరిగా వారిద్దరి పైన వర్షింపజేయాలని మనస్సారా ఆశీర్వదిస్తూ శ్రీమతామృతమృతామోచకానాం శ్రీమత్పాదారవిందమూలే కృత ప్రణామో శ్రద్ధావంతౌ మేధావంతౌ ప్రజ్ఞావంతౌ ధారణావంతౌ బహువత్రవంతౌ బహుమిత్రవంతౌ బుద్ధిమంతౌ ధనదాన సమృద్ధివంతౌ చ భూయాసామహం సర్గురుమంతు తదాస్తు. దేశోయం నిరుపద్రవోస్తు తదాస్తు. అసిన్మన మనోవాంఛావసిద్ధిరస్తు తదాస్తు. సుమంగళీర్యం వధూరిమాగం సమేత పశ్యత శైర్వచ్చ సమావిశ్యమ వేద శోభమానమయతే ధనం ధాన్యం పశుం ప్రపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘసమానం భవతి శతాయుష్యేంద్రియాయుష్యవేంద్రియ ప్రతిష్టతి తదాస్తు. మరి మా చిరంజీవి గోపాలకృష్ణుడు అబ్బాయి గారికి మరి ఏ ఊరో నాకు తెలియదు కానీ చూసిన వెంటనే చక్కగా చిరునవ్వులు చిందించినటువంటి నగుమోముతో, పేరు కూడా సుబ్రహ్మణ్యం అట. మరి ఇది శాస్త్రోత్తమ కళ్యాణము అనేక ప్రశ్న ప్రతి ఒక్కరికి కూడా రావచ్చును. ఎందుకంటే కళ్యాణ మహోత్సవాన్ని స్వాముల వారికి అర్చక స్వాముల వారు చక్కగా పరిపరి విధాలుగా పరిపరి రీతుల్లో శాస్త్రోక్తంగా వారు చేయిస్తే పల్లె పల్లెల్లో మీరు జానపద గేయములు విన్నారో లేదో, భగవంతుని ఆరాధనలు కూడా జానపద గేయాలతో కూడా భగవంతు ఆరాధన చేస్తారు. ప్రతి మారుమూల పల్లె వారికి కూడా తెలిసేటట్టుగా కీర్తనలతో, అంటే రకరకాల విధాలైనటువంటి రాగములతో స్వామివారిని కీర్తిస్తూ మధ్య మధ్యలో ఆ క్రియని చేయిస్తూ ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యే రీతిలో ప్రతి వారి యొక్క హృదయంలో చొచ్చుకుని పోయేటట్టుగా విధానాన్ని ఈ చిరంజీవులు చేయిస్తుంటే వారు కూడా మరి ఎంతో విద్యా సంపదలు అయినప్పటికీ కూడా మమేకమయ్యి మా అందరితో వచ్చే లగ్నం చూస్తుందని ఎంతో సహనంతో వారు దగ్గరుండి జరిపించారు. హిందూ ధర్మం యొక్క బాధ్యత మాకు ఎక్కువగా ఉంది అన్నట్లుగా వారి మొక్కలో కనిపిస్తుంది. వారికి రెండు మాటలు మాట్లాడతారు. దేవాలయాల్లో భక్తులు ఏమి ఎండోమెంట్ వచ్చిన తర్వాత దేవాలయాలు ఏ రీతిగా ఉన్నాయి? ప్రజలందరిలో కూడా మేము చేసే ప్రచారం భగవద్గీత కానివ్వండి, కళ్యాణోత్సవాలు కానివ్వండి, లలితా సహస్ర విష్ణు సహస్ర పారాయణలు కానివ్వండి, ప్రతి ఒక్కరి దగ్గరికి చేర్చడానికి మూల కారణం ఏమిటంటే మన భగవంతుణ్ణి మనం ఎట్లా అర్చించాలి, మనకి భగవంతుడికి మధ్యలో ఉన్నటువంటి వారధి ఎవరు అంటే అర్చక స్వామి. ఈనాడు దేవాలయానికి వెళితే మీరు వేసే దక్షిణ హుండీలో మాత్రమే వేయండి అని అంటే వారికి ఏదో కొద్ది గొప్ప జీతాలు ఇస్తూ ఆ జీతాలతో వాళ్ళు తరతరాలుగా ఆచారాన్ని వదిలిపెట్టుకోలేక ఏమి వాళ్ళ తండ్రులు, వాళ్ళ తాతలు, వాళ్ళ ముత్తాతలు వాళ్ళందరూ అదే రీతిగా వస్తూ ఉంటే అదే జీతాలకి పిల్లల్ని కూడా తయారు చేస్తూ ఉంటే ఆ పిల్లలకి ఎవరు కూడా పిల్లలు ఇవ్వట్లే. ఏమి నువ్వు బ్రాహ్మణుడు అయితే ఏమి, క్షత్రుడు అయితేనేమి, IT job ఉందా లేదా? లేదని నేను పిలగబెట్టుకుని నాకు 4 గుళ్ళు ఉన్నాయి అంటుంటే పిల్లడివ్వడానికి కూడా ముందుకు రావట్లేదు. అలాగని అర్చకత్వం వదులుకొని బాగా చదువుకొని విదేశాలు వెళ్ళి జాబులు చేద్దామంటే మనసు అంగీకరించట్లేదు. వారి యొక్క పరిస్థితి ఒక్కసారి ఆలోచన చేయండి. ఏమండి, మేము గుళ్ళు కట్టుకుంటాం, మేమే దీపం పెట్టుకుంటాం, మేమే అలంకరణ చేసుకుంటాం, మేమే విగ్రహాలు గుడ్డలు కట్టుకుంటాం, ఎన్నాళ్ళు చేస్తామండి? బ్రాహ్మణోస్య ముఖమాసే బాహు రాజన్య అని ప్రయోగం చెప్పారు. పురుషోత్తం చెప్పారు కదయ్యా. ఊరు తదైస్య యద్యైస్య పద్భ్యాగం శూద్రో అజాయత. నీకు తెలుసయ్యా, ఏమి బ్రహ్మ ముఖం నుండి జన్మించినటువంటి బ్రాహ్మణులు, బాహు నుండి జన్మించినటువంటి క్షత్రియులు, ఉదరం నుండి ఉద్భవించినటువంటి వైశ్యులు, పాదం నుండి జన్మించినటువంటి శూద్రులు, ఆయా వర్ణ వర్గాలలో కర్మానుసారము ఎవరెవరు ఏ పని చేయాలో ఆ పనిని వారికి అప్పచెప్పి ధర్మము ఈనాటి వరకు నడుస్తూ ఉంది. ఏమి కులం నమ్ముకొని 10 మంది కుటుంబాలు నమ్ముకొని వాళ్ళ జీవనయానం సాగిస్తూ ఉంటే మనమేం లెక్కేస్తాం? దేవాలయంలో చూడండి, అర్చకులు ఉండి ప్రతి నిత్యము కూడా ధూప దీప నైవేద్యాలతో కూడినటువంటి కైంకర్యము స్వామివారు స్వీకరిస్తూ ఉంటే ఆ స్వామివారి కళ దినదిన ప్రవర్తమానమై పూర్ణచంద్రుడు వెలుగుతున్నట్లుగా ఆ యొక్క మూర్తిలోనికి ఒక దివ్యమైనటువంటి తేజస్సు ఆకర్షణ రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. అటువంటి దేవాలయాలకు వెళ్ళి కళ్ళు మూసుకు నమస్కారం చేస్తూ ఉంటే లోపల మూర్తి నుండి ఉద్భవించిన తేజస్సు కాంతిపుణ్యం ఉందే, నీ శరీరానికి తాకినప్పుడు నీ శరీరం పులకాంకితమయ్యి ఒక వైబ్రేషన్ కలుగుతుంది. ఎక్కడ యంత్ర ప్రతిష్టాపనతో కూడినటువంటి మూర్తులు ఎక్కడైతే ఉంటారో, ఏ గర్భాలయంలో ఉండి అర్చకుల చేత పూజలు అభిషేకాలు అందుకుంటూ ఉంటాడు ఆ స్వామి, అంత పవర్ అంత శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి ఎక్కడెక్కడైనా సరే దేవాలయాలకు వెళ్ళినప్పుడు మనకి ఆ భావం కలగాలి. ఆ మూర్తిని చూసిన వెంటనే మనకి ఒళ్ళు గగుర్పాటు కలగాలి. అటువంటి మూర్తిలో ఉన్నటువంటి ఆ శక్తి ఎట్లా వస్తుంది అని అంటే వారు చేసినటువంటి అర్చనాదుల ద్వారాగా వస్తుంది. అటువంటి అర్చకుల్ని మనము
ప్రజ్ఞావంతౌ ధరణావంతౌ బహుపుత్రవంతౌ బహుమిత్రవంతౌ బుద్ధిమంతౌ ధనదాన సమృద్ధివంతౌ చ భూయాస్తామహంతర గృహ్ణంతు.